శక్తిని అయితే సాగనంపటం పూర్తయింది. ఈ శక్తిని ఎప్పుడైతే సాగనంపిన తర్వాత అమ్మవారు ఆయన గణాచార్య గారి ఒంట్లో నుంచి దిగిపోయినట్లుగా అయిపోయి ఆయన పడిపోయినట్లుగా కిందకు వాలిపోతాడు. అప్పుడు పక్కన ఉన్న బ్రాహ్మణులు అప్పుడు దాకా ఆయన్ని ఎవరు ముట్టుకోరు. అప్పుడు పడిపోయేటప్పుడు మాత్రం ఆయన్ని పట్టుకొని ఆయనకు తోడుగా సహాయంగా పోలేరమ్మ గుడి వద్ద చెరువు వద్ద రేవు ఉంటుంది. అక్కడ మెట్ల దగ్గర చెరువు రేవు అంటారు. ఆ రేవు దగ్గరికి వెళ్ళి స్నానం చేయడానికి అయితే వెళ్తారు. ఈ ముందుగా ఇప్పుడు ఈ శక్తి గురించి అయితే చెప్పుకోవాలంటే, శక్తి కొలుపు తొలిగా శక్తి కొలుపు జరిగినప్పుడు తూర్పు వైపు పొలిమేర వైపు అయితే తీసుకెళ్తారండి. ఇప్పుడు శక్తిని సాగనంపేటప్పుడు దక్షిణం వైపు పొలిమేరకైతే చేరుస్తారు. అంతటితోటి శక్తికి సంబంధించిన అమ్మవారికి సంబంధించిన కొలుపులు అంతా పూర్తి అయిపోయినట్టే. ఆ పక్కన ఆయన ఊరేగింపులో వచ్చేటప్పుడు ఏదైతే ప్లేట్లో బండారు అయితే తీసుకొచ్చారో ఆ బండారు అందరికీ పంచమని పక్కనున్న తోడుగా ఉన్న బ్రాహ్మణులకు చెప్పి ఈయనైతే నిదానంగా లేచి, అప్పటి వరకు అయితే ఆయనకి ఒళ్ళు నొప్పులు అయితే తెలియవండి. అమ్మవారు ఎప్పుడైతే దిగిపోయారో, శక్తిని ఎప్పుడైతే సాగనంపారో ఇక అప్పటి నుంచి ఆయనకి భారీగా ఒళ్ళు నొప్పులు, నడవలేని పరిస్థితి, నీరసము అదంతా వస్తుంది. అది అప్పుడు దాకా ఆయనకైతే ఆయన ఆమె ఒంట్లో ఉండటం వల్ల ఆయనకు నొప్పులు అనేవి తెలియవు. తర్వాత నొప్పులన్నీ బయటపడి నడవలేని పరిస్థితిగా కొంచెం భారకంగా ఉండటం వల్ల అక్కడ పోలేరమ్మ గుడి దాకా కొంచెం తోడుగా ఉన్నవాడు సపోర్ట్ పట్టుకొని చిన్నగా మెల్లగా నడుచుకుంటూ, ఇంకా మేళతాళాలకే అసలు తావులేదండి. మేళతాళాలు కూడా ఇంకా క్లోజ్ అయిపోయినట్టే, ఆపేసినట్టేను. ఇంకా సైలెంట్గా దివిటీలు కాగడాల వెలుతురులో ఆయన్ని తీసుకొని పోలేరమ్మ రేవు దగ్గర కూర్చోబెట్టి స్నానం అయితే చేపించి అక్కడ బట్టలు మార్చుకొని తిరిగి ఇంటికి అయితే చేరతారండి. అంతటితోటి కార్యక్రమం పూర్తయిపోతుంది. ఇక ఆయన దీక్ష కూడా పూర్తి అయిపోయినట్టుంది. సాయంత్రం స్నానం చేశారు, ఇంటికి వచ్చారు అంటే ఇక దీక్ష పూర్తి అయిపోయినట్టే. ఇక మామూలుగానే ఇక అందరితోటి మాట్లాడటం అది చేస్తారు.
చెప్పులు పక్కనెట్టు, చెప్పులు పక్కనెట్టు,
చెప్పులు పక్కన
పైకి లేపు. పైకి పట్టుకోరా.
అవతల పట్టుకోరా.
ఇచ్చి ఇచ్చారా?
ఆయన ఉన్నాడు కదా పెద్ద ఆయన, చెప్పు ఆయనకు ముందు పోయి, ముందు పో, ముందు.
తెచ్చారు బాబాయ్. అందరు రాగాకరా.
అటు వాళ్ళు అటే ఆపండి.
కుర్చీ చేశారా? కుర్చీ అంటారు అబ్బాయి, కుర్చీ ఒకటి తీసుకురండి అబ్బాయి.
కొంచెం వెనక్కి పోండి, అవతల పడి, అవతల పోయి పోసుకుంటారా, కొంచెం అవతల పెట్టుకుంటారు. నువ్వు కూడా వెనకరా కొంచెం.
వెనక్కి తిరిగి అనుకోండి.
ఇటు ఇటు.
పోలేరమ్మ గుడి రేవు వద్దకైతే చేరుకొని అక్కడ కూర్చొని ఆయనతో పాటు వచ్చిన వాళ్ళందరికీ కూడా కలశం చెంబులోని వేపాకుతోటి నీళ్ళైతే చల్లారండి. కొంత ఆయన చల్లారు, కొంత పక్కనున్న బ్రాహ్మణుడు గారు పెద్ద ఆయన చేత చల్లిచ్చారు. అది అయిపోయిన తర్వాత ఇక అందరినీ బయలుదేరి వెళ్ళిపోమని చెప్పారండి. కొంతమందిని ఒక ఇద్దరు ముగ్గురిని అయితే ఉండమన్నారు. ఆ దివిటీల వాళ్ళని, వాళ్ళకి సంబంధించిన బ్రాహ్మణుల్ని, వారితో పాటు ఉన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు మాత్రమే ఉండేటట్టుగా మిగతా అందరినీ దాదాపు వెళ్ళమన్నట్టుగా సైగ చేసి పంపించారు. ఆయన అయితే స్నానం చేస్తున్నారు. ఆయన ఒళ్ళు రుద్దుకునే అంత ఓపిక కూడా లేదు కాబట్టి పక్కన బ్రాహ్మణులు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తోబుట్టువులు వారంతా సహాయం చేసి స్నానం అయితే పూర్తి చేయించి మిగతా ఆయనతో పాటు వచ్చిన బ్రాహ్మణులందరూ కూడా స్నానాలు చేసి తిరిగి అయితే గుడికైతే బయలుదేరతారండి మళ్ళీ ఇక్కడ పూర్తి చేసుకున్నాక. ఇలా వీడియోలు తీయటం కూడా అంత సులభమైన పని అయితే కాదండి. ఇది ఏ సినిమా వీడియో లాగానో లేకపోతే షూటింగ్ లాగానో సీరియల్ షూటింగ్ లాగానో ఏదో టీవీ ప్రోగ్రామ్ లాగో take 1 take 2 okay shot ready అని చెప్పుకోవటానికి కాదండి ఇది. ఇది వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని నేను కరెక్ట్గా అదే విధంగా తీసుకుంటూ వెళ్తాను, అంతేగాని నేను చెప్పిన ప్రకారం వాళ్ళు చేయటము, నేను చెప్పే సీన్ ప్రకారం వాళ్ళు చేయటం అట్లా ఏముండదండి. వాళ్ళు ఎలాగైతే చేసుకుంటూ పోతారో నేను దాన్ని అలా చేసుకుంటూ చూపించుకుంటూ పర్ఫెక్ట్గా చూపించేటట్టుగా, అర్థమయ్యేటట్టుగా, చూసే వ్యూవర్స్కి బాగా క్లియర్గా ఉండేటట్టుగా నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. నా ప్రయత్నం అయితే నేను పర్ఫెక్ట్గానే చేశానని అనుకుంటున్నాను. ఏదన్నా అక్కడక్కడ తప్పులుంటే మన్నించండి. ముందు ముందు మీ వీడియోస్లో ఇలాంటి తప్పులు జరగకుండా అయితే నేను కరెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఆయన గారు గణాచారి గారు స్నానం చేసేటప్పుడు కూడా వీడియో అయితే ఉంచమనే అన్నారు. అందుకని నేను అలాగే ఆయన స్నానం చేస్తున్నా కూడా కంటిన్యూ చేశాను. అందువల్ల అలాగే చూపించాల్సి వచ్చింది. వాళ్ళ అక్క చెల్లెళ్ళు అక్కలు లేరులేండి, చెల్లెళ్ళు ఆయనకు ఉన్నది. చెల్లెళ్ళు సహాయం చేస్తున్నారు, స్నానం చేపిస్తున్నారు ఆయనకి. ఇప్పుడు అమ్మవారు ఒంట్లో ఉన్నప్పుడు ఎంత స్పీడ్గా ఎంత యాక్టివ్గా పరిగెత్తాడు, నేను ఆయన్ని వీడియోలో కంట్రోల్ చేయగలనా లేనా అని సందేహం వచ్చి చాలా ప్రయత్నం అయితే చేశాను. మొత్తం మీద సాధించాను. అమ్మవారు అంత ఇచ్చింది నాకు.